వాస్తవిక అంశాలను సరళమైన భాషలో వ్రాసి ప్రజలను చైతన్యం చేసిన గొప్ప రచయిత ప్రేమ్చంద్ అని ప్రముఖ కవి సబ్బని లక్ష్మీనారాయణ అన్నారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని స్నేహ సాహిత్య గ్రంథాలయంలో గురువారం సాయంత్రం మున్షీ ప్రేమ్చంద్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ప్రేమ్చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్నేహ సాహితీ అధ్యక్షులు ఏలేశ్వరం వెంకటేష్తో కలిసి సబ్బాని లక్ష్మీనారాయణ మాట్లాడుతూ భారతీయ సాహిత్యంలో ప్రేమ్చంద్ విశిష్టమైన పాత్రను పోషించారని అన్నారు. ప్రజల జీవితాలను వాడుక భాషలో వ్రాసి సాహిత్యం ద్వారా ప్రజల కోసమే జీవించారని కీర్తించారు. వితంతువును వివాహమాడి ఆదర్శప్రాయంగా నిలిచిన ప్రేమ్చంద్ భారత స్వాతంత్రం కోసం తన వంతు పోరాటాన్ని కొనసాగించారని చెప్పారు. అత్యంత సాధారణ జీవనాన్ని కొనసాగిస్తూ ఆనాడు ఆంగ్లేయులు ఇచ్చే బిరుదును తిరస్కరించిన ప్రేమ్చంద్ తన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి త్యాగధనుడుగా నిలిచారని కొనియాడారు. అఖిల భారతీయ ప్రగతిశీల రచయితల సంఘం స్థాపనలో కీలక భూమికను పోషించిన ప్రేమ్చంద్ను నేటి రచయితలు, ప్రజలు ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలని సూచించారు.
145వ జయంత్యుత్సవము. వారు ఉత్తరప్రదేశ్ కాశీకి దగ్గరల లంహా అనే గ్రామంలో జన్మించినటువంటి మహారచయిత. వారు గొప్ప కథకులు, గొప్ప నవల రచయిత. గోదాన్ లాంటి మంచి నవలలు, తర్వాత కర్మభూమి, తర్వాత కఫన్ అనే ఒక అద్భుతమైన కథను రాసినటువంటి మహారచయిత. వారు గొప్ప మానవతావాది. వారు పేరు కోసము, కీర్తి కోసము, డబ్బు కోసము, హోదా కోసము, అంతస్తు కోసము పాటుపడ్డ రచయిత కాదు. వారు ఒక ఉపాధ్యాయుడుగా ఉండేవారు బ్రిటిష్ కాలంలో 1920-30లో. కానీ దేశ స్వాతంత్రం కోసం వారు ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేస్తారు. వారు నిజంగా అప్పటి కాలంలో ఒక వైధవ్యం ప్రాప్తించిన స్త్రీని వివాహం చేసుకున్నారంటే గొప్ప విషయం. తను రచయితగా బతకాలి, రచయితగా ఉండాలని గొప్ప రచనలు చేస్తారు, పత్రికలను పెడతారు, నవలలు రాస్తారు. ఎంత గొప్ప పేరు అంటే మహాత్మా గాంధీ లాంటి గొప్ప మహాత్మా గాంధీ లాంటి కూడా వార్తాకు ఇన్వైట్ చేస్తారు వారిని. మరి హిందీ హిందుస్థానీ భాష, హిందీ హిందుస్థానీ భాష కావాలని, ఉర్దూ హిందీ సమ్మేళనము హిందుస్థానీ భాష, దానికోసం పాటుపడ్డవారు, స్వాతంత్రం రావాలని కోరుకున్నవారు, పలు రచనలు చేసి వారు 56 ఏళ్ల వయసులోనే, చిన్న వయసులోనే మరణించిండ్రు. చిరస్థాయిగా మన భారతీయ సాహిత్యంలోనూ విశ్వ సాహిత్యంలోనూ మంచి పేరున్న రచయిత.
ప్రేమ్చంద్ ఆనాడు స్వతంత్ర ఉద్యమంలోనూ, ఆ తర్వాత సంఘ సంస్కరణ ఉద్యమాల్లోనూ ఉంటూ తనకు ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని వదులుకున్నటువంటి వ్యక్తి, ఆనాడు బ్రిటిష్ వాళ్ళను ఎదిరించినటువంటి వ్యక్తి, ఆనాడు బ్రిటిష్ వాళ్ళ ఉద్యోగాన్ని లేదా బ్రిటిష్ వారు ఇచ్చే అవార్డులను నిరాకరించినటువంటి వ్యక్తి, తిరస్కరించినటువంటి వ్యక్తి. అవార్డులు కనుక ఇచ్చినట్లయితే నాకు ప్రజలు అవార్డులు ఇవ్వాలి, ప్రభుత్వాలు అవార్డులు అవసరం లేదని ప్రకటించినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి.
ప్రేమ్చంద్, మున్షి ప్రేమ్చంద్ గారి యొక్క బాటలో ఈనాటి రచయితలు కానీ ఈనాటి సమాజం కానీ నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఆనాడు స్వతంత్రం రాకపూర్వం ప్రేమ్చంద్ గారు ఉన్నప్పుడు భారతదేశంలో ఎలాంటి కుల వివక్ష కానీ ఎలాంటి అనాగరికమైన చర్యలు కానీ ఉన్నాయో అవి ఇంకా ఇంకొక రూపంలో కొనసాగుతున్నాయి. ప్రేమ్చంద్ గారి గురించి ఒక్క మాట చెప్పుకున్నట్లయితే ఆ రోజే ఆయన విధవరాలైనటువంటి ఒక స్త్రీని వివాహమాడి ఆదర్శ వ్యక్తిత్వాన్ని ఆయన చాటుకున్నాడు. అలాంటి వ్యక్తిత్వాలు ఇంతవరకు ఇప్పటికీ కూడా మనకు దొరకడం దుర్లభమైనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆ భావజాలాన్ని, అలాంటి ఆధునిక స్వభావం అనేటువంటిది, మానవీయ స్వభావం అనేటువంటిది మనం ప్రేమ్చంద్లో చూస్తాం, ఆయన రచనల్లో చూస్తాం.
అంతకుముందు అరసం రాష్ట్ర నాయకులు వేల్పుల నారాయణను ఘనంగా సన్మానించారు. రచయిత స్నేహ సాహిత్య గ్రంథాలయ వ్యవస్థాపకులు ఏలేశ్వరం వెంకటేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ కవులు రాకుమార, దాస్యం లక్ష్మయ్య, స్నేహలత నర్సయ్య, పోచయ్య, పుట్టరాజయ్య, ప్రకాష్ రెడ్డి, రమేష్ బాబు, సబ్బన లక్ష్మి అధిక సంఖ్యలో కవులు పాల్గొన్నారు.